మాయతో ఆవృతులై ఉన్నారు. అంటే కాదు కాదు, మీరంటే తన ఉద్దేశం చెబుతుంది. నేను మూర్ఖురాలనయ్యా. యాక్చువల్లీ ఇక్కడ మాయతో ఆవృతులయ్యారంటే మీరు మాయతో ఆవృతులైనారు కాదు, మేము మాయతో ఆవృతులయ్యాం. మా దృష్టి మాయతో ఆవృతమైంది. అందుకే ఎట్లాగైతే సూర్యుడిని మేఘాలు ఆవృతమైనవి అంటామో అలా ఆ విధంగా ప్రయోగం చేస్తుంది అంతే, శబ్ద ప్రయోగం. మళ్ళీ తను ఏముంది, మీరు అధోక్షజులు, మీరు ఇంద్రియాల ద్వారా ఇంద్రియాలకు కనపడరు, మీరు ఇంద్రియాలు మిమ్మల్ని చేరలేవు, ఇంద్రియ జ్ఞానం మీ కంటే తక్కువ కాబట్టి అని తను చెప్తుంది. నేను కేవలం ఇంద్రియాల ద్వారా కలిగే జ్ఞానాన్నే తెలుసుకోగలుగుతాను, అంటే చూసేయి వినేయే తెలుస్తుంది నాకు. కానీ మీరు వాటికంటే పరమైనటువంటి వాళ్ళు. కాబట్టి మీరు మాలాంటి వాళ్ళకి మీరు తెలియకపోవడం వల్ల మీకు కలిగే నష్టం ఏమి లేదు. అట్లా అని చెప్పినప్పుడు భగవంతుడు ఏమన్నారు, అమ్మా మీరైతే సాక్షాత్ నన్ను చూస్తున్నారు కదంటే, చూసినా ఏం చూస్తున్నావు నాయన? ఒక పామరుడు వెళ్ళి నాట్యశాస్త్రం సంగీత శాస్త్రాలు తెలియని వాడు నాట్యం నృత్యం చూస్తూ ఉంటే వాడు ఏం చూస్తుంటాడు చెప్పండి? ఏందో చేతులు కాళ్ళు కదులుతున్నాయి ఏందో అంట, ఏందో పాడుతున్నారు అని చెప్పి అంటారా లేదా? ఏం అర్థం కాల. అట్లాగే నన్ను చూడటం కూడా చూడటమేనా, ఏమి తత్వం ఏం తెలియదు నాకు అని అంటుంది. ఇంకా అంటుంది, అదే కాదు మీరు అసలు మీరు ఏం చేస్తుంటారో కూడా అర్థం కాదు అసలు. మీ సొంత భక్తులు వాళ్ళని ఎప్పుడు మీరు కాపాడుతూ ఉంటారు. సో మీరు సర్వాంతర్యామి, అంతా మీకు తెలుసు, అన్ని చోట్ల మీరుంటారు, అంతా మీకు తెలుసు. ఇంతెందుకు ఈ అశ్వత్థామ హృదయంలో మీరు లేరా? అయ్యా మీరున్నారా లేరా? ఉన్నారు.